నమస్కారం, JPNEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేనేత ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా నూతన బాధ్యతలు చేపట్టిన అవ్వారు సత్యనారాయణకు నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణం పింజల వీరయ్య ఫంక్షన్ హాల్ నందు ఆత్మీయ సన్మాన సభ చేనేత సామాజిక వర్గం ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో చేనేత సామాజిక వర్గ నాయకులు, చేనేతలు పాల్గొనగా ముఖ్య అతిథులుగా డాక్టర్ సంజీవ్ రాయుడు, ఎమ్మెల్యే కురుగుల రామకృష్ణ, ప్రముఖ వ్యాపారవేత్త గంగాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం బీసీల ప్రభుత్వం అని, మన బీసీలకు నారా చంద్రబాబు నాయకత్వం పెద్దపీఠం వేయడం వల్లే చేనేతలకు ఉచిత కరెంటు, యాభై ఏళ్లకే పెన్షన్, పక్కా గృహాల మంజూరు వంటి అందుబాటులో ఉండడమే కాకుండా చేనేతలకు ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయడమే కాకుండా వెంకటగిరి చేనేత దిగ్గజం అవ్వారు సత్యనారాయణను బోర్డు చైర్మన్గా నియమించడం జరిగిందని అన్నారు. అంతేకాకుండా బీసీల సంక్షేమం కోసం ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్న టీడీపీ పార్టీకే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఓట్లు అందరం వేద్దాం అని అన్నారు. అవ్వారు సత్యనారాయణకు పదవి అలంకరణలో ముఖ్య పాత్రులైన ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణను ఘనంగా సన్మానించారు. అనంతరం అవ్వారు సత్యనారాయణకు సన్మాన సభ అభిమానుల మధ్య ఘనంగా నిర్వహించారు.
ఒక ఆప్కో డైరెక్టరు, ఒక చేనేత కార్పొరేషన్ డైరెక్టరు, అదేవిధంగా చేనేత ఫైనాన్స్ కార్పొరేషన్కు డైరెక్టర్గా మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారి సహాయ సహకారములతో ఎలక్ట్ కావడం ఎంతో సంతోషకరంగా ఉంది. వారు రాబోయే రోజుల్లో ఈ యొక్క చేనేత పరిశ్రమకు సంబంధించి ఈ చేనేత వృత్తిలో వారందరికీ కూడా అనేక సహకారం అందించి వాళ్ళకు చాలా వరకు మేలు చేస్తారని, వాళ్ళకు అన్ని రకాల ఉపయోగపడతారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
శ్రీ అవ్వారు సత్యనారాయణ అంటే మన వెంకటగిరి గ్రామానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తికి రావడము చాలా అదృష్టము. జిల్లాలో మన వెంక మన నెల్లూరు జిల్లాకి మన అవ్వారు సత్యనారాయణకు వచ్చింది. రాష్ట్రం మొత్తం మీద ఆ పోస్టు రావడం అనేది చాలా కష్టమైనటువంటిది. ఆ డైరెక్టర్ పోస్టు మన వెంకటగిరి రావడము, మన వెంకటగిరిలో చేనేత కార్మికులు అత్యధిక అత్యధికంగా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా అదృష్టంగా భావించాలా. రేపు మనకి చేనేతకు సంబంధించి ఎటువంటి సమస్య ఏదైనా వచ్చినా కూడా మనము శ్రీ అవ్వారు సత్యనారాయణ ద్వారా కొన్ని పనులు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
కాబట్టి డైరెక్టర్ పోస్ట్కి సహకరించి ఆ పోస్టు అతనికి వచ్చే విధంగా సహకరించినటువంటి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఈ సమయంలో మీ అందరికీ నేను తెలియజేసేది ఏమంటే, ఇప్పుడు రెండు సంవత్సరాలు మన ఎమ్మెల్యే గారిని మనం ఎన్నుకున్నాం. ఈ మూడో సంవత్సరం కూడా ఓట్లు వేసి వారిని ఎన్నుకొని జయప్రదం చేస్తే మినిస్టర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ సహకరించి వారికి ఓట్లు వేయాలని కోరుతున్నాను.
మాట్లాడారు. చేనేత కార్మికులు ఈరోజు వెంకటగిరిని శాసించే అధికారం కూడా మీకే ఉంది. ఎందుకంటే వెంకటగిరిలో ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రతి వీధిలో చేనేత కార్మికులు ఉన్నారు. ఒక దగ్గర కాదు, బంగారుపేట, మలాలుపేట, రాణిపేట, మూలసాయి వీధి, పల్లి వీధి, కోలిమిట్ట, వెంకటగిరిలో చుట్టుపక్కల కంప్లీట్ చేనేత కార్మికులే ఉన్నారు. ఈ చేనేత కార్మికులు అనుకుంటే వెంకటగిరి మీరు పెద్దలు చెప్పినట్టు ఎమ్మెల్యే గారిని కాదు కదా, ఎవరినైనా శాసించేటువంటి అధికారం ఈరోజు మీ చేతుల్లోనే ఉంది. మీ
ఈ రోజు నేను ఎట్లా ఈ విధమైన బహిరంగ మీటింగ్స్కి ఇది రావడం అనేది నాకు చాలా, అంటే వచ్చి ఆహ్వానించారు. ఎట్టి పరిస్థితుల్లో ఇది మా సన్మాన సభ సార్, మీరు రావాలి అంటే నేను చూస్తాను. జనరల్గా సభలు పెట్టడానికి ఎలక్షన్ కానీ రాలేదు. నేను మీకు అందుబాటులో ఉండటానికి మేము మామూలుగా మాట్లాడుకుంటుంటే మధ్యాహ్నం రావడం, వాళ్ళు ఆహ్వానించడం, నేను ఇక్కడికి రావడం, మీ చేనేత సోదరులందరినీ పెద్దలందరినీ ఈ విధమైన అవకాశం రావడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే చంద్రమోహన్ గారు, కోటి గారు కూడా మాతో పాటు మీ అందరితో పాటు ఇక్కడ ఉండటం అది కూడా చాలా సంతోషంగా ఉంది నాకు ఈరోజు. కొన్ని శుభముహూర్తాలు జరిగేటప్పుడు, మంచి పనులు జరిగేటప్పుడు ఎలా ఉంటాయంటే శుభాలు అలా జరుగుతూ ఉంటాయి. ఈరోజు మీ కమిటీ నన్ను ఆహ్వానించడం, ఎవరైతే పార్టీకి వెన్నెముకలా ఉండి పార్టీకి ప్రాణంగా పనిచేసే బీసీ సోదరులు వాళ్ళ సన్మాన కార్యక్రమానికి మొట్టమొదటి కార్యక్రమంగా నేను ఇక్కడికి రావడం అంటే ఇది ఒక శుభ పరిణామం వెంకటగిరిలో. చాలా సంతోషంగా ఉంది నాకు. ముఖ్యంగా ఈ ఎలక్షన్స్ అయిపోవడం ఈ రోజే వచ్చింది. ఈ రోజే ఇక్కడ ఇది ఒక ప్రచార సభ మొదలుపెట్టడం, మేమందరం కలిసి కూర్చోవడం, ఇవన్నీ చూస్తుంటే ఒక ఏదో ప్లాన్ చేసి వచ్చినట్టు అనిపిస్తూ ఉంది. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రోజుకి ఎన్ని గంటలు కష్టపడుతున్నారు. మీరందరూ కూడా మీ ఎమ్మెల్యే గారి గురించి చెప్పారు. సరే, మీ ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటున్నారు, మీకు పనులు చేసేటంటే దానికి ఎమ్మెల్యే గారితో పాటు ముఖ్యమంత్రి గారు ఆయన రోజు పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నాడు. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, తెలుగుదేశం పార్టీ.
ఎవరికైనా ఏ రోజైనా ఏ చిన్న కష్టం వచ్చినా కూడా అన్నిటికీ అందుబాటులో ఉండే ఎమ్మెల్యే మీ లోకల్ శాసనసభ్యుడు.
నదుల అనుసంధానం చేస్తానని చెప్పేసి చాలాసార్లు చెప్పారు. ఎక్కడ చేశారని చెప్పి అడుగుతున్నా. అదే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పట్టిసీమ ద్వారా గోదావరికి కృష్ణాకు ఒక నదుల అనుసంధానం అనేది చేసి రైతులకు నీరు ఇచ్చినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన యొక్క డ్రౌట్ ఏరియాస్ ఉన్నటువంటి అనంతపూరు ఇటువంటి చోట కరువు నిధులు అనేది ఇవ్వడం జరిగింది. ఈ కరువు నిధులు దాదాపు మూడు వందల యాభై కోట్లు శాంక్షన్ చేసి ఈ మూడు వందల యాభై కోట్లు మళ్ళీ రిటర్న్ చేసుకోవడం అనేది జరిగింది. ఇట్లా మన యొక్క ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ సహాయం చేయడం పోయేసి మనకి ఇబ్బందులు కల్పిస్తున్నారు అని చెప్పేసి మాత్రమే తెలియజేస్తున్నాను. కాబట్టి మనం మన యొక్క స్థితిగతులు బాగుపడాలంటే ఖచ్చితంగా మనం ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వానికి సహకరిస్తే బాగుంటుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరియు నాకు ఇటువంటి ఈ యొక్క పోస్ట్ ఇప్పించినటువంటి పోస్టుకి రావడానికి సహకరించినటువంటి చేనేత కార్మికులకి, చేనేత ప్రతినిధులకి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మా ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చినటువంటి మీడియా ప్రతినిధులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎకరా ఐదు వేలు ఎకరా లక్ష యాభై వేలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అయితే వాళ్ళు ఒక రూమ్ కట్టుకున్నారు కానీ అక్కడ ఎలాంటిది పరిశ్రమ పెట్టాల. మమ్మల్ని తీసుకెళ్ళా. నేను నేరుగా వెళ్ళి మన కలెక్టర్ అడిగా. కలెక్టర్ అడిగితే అది వాళ్ళు డబ్బు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సార్, దాన్ని మనం ఏం చేయలేమన్నాడు. ఇంకా లాభం అనుకుని ఇంకా డైరెక్ట్గా సీఎం దగ్గర తీసుకెళ్ళారు. సీఎం దగ్గరికి వెళ్ళి ఈ విధంగా ఉంది సార్, ఎప్పుడు పదహైదు ఇరవై సంవత్సరాల క్రితం ల్యాండ్ చేసుకున్నారు, అక్కడ ఎలాంటిది కట్టలేదు, ల్యాండ్ ముప్పై ఎకరాలు ఉంది, అది కానీ అందరికీ సపరేట్గా ఇళ్ళ సరిపోతుందని చెప్పారు. అప్పుడు చీఫ్ సెక్రటరీ పిలిచి దాని గురించి చెప్పన్నాడు. అప్పుడు సతీష్ చంద్ర మన సబ్ కలెక్టర్ చేశాడు. అప్పుడు ఆయన తెలుసు, ఆయన ఇచ్చున్నాడు, అది నాకు తెలుసు అన్నాడు. తెలుసు అంటే ఈ క్యాబినెట్లో పెట్టి జీవో ఇస్తామని చెప్పన్నాడు. క్యాబినెట్లో పెట్టి జీవో ఇచ్చారు. వాళ్ళు కోర్టు కోర్టు పోయారు, ముప్పై రోజులు టైం ఇచ్చారు. తర్వాత ఇవ్వాల, తర్వాత మనం కౌంటర్ వేసాం, ఈ విధంగా ఇచ్చారు, అలాంటిది చేయలేదు కాబట్టి దాన్ని తీసుకొని పేదవాళ్ళకి ఇల్లు ఇస్తామని చెప్పి మళ్ళీ అక్కడ మన కౌంటర్ వేసి ఇల్లు స్టార్ట్ చేసాం. ఇల్లు స్టార్ట్ చేస్తే మామూలుగా స్థలాలు ఉండే వాళ్ళేమో పదహైదు వందలు ఇచ్చారు, ఇంకా లేని వాళ్ళు మూడు వేల ఐదు వందలు వచ్చాయి. అక్కడ మూడు వేల రెండు వందలు కట్టచ్చు అని చెప్పి నార్మల్ కానీ సింగిల్ బెడ్రూమ్ కానీ.
డబుల్ బెడ్రూమ్ స్టార్ట్ చేశాం. కొంతమంది కట్టారు, మధ్యలో ఆపేశారు. ఆపేసి ఆ ఇల్లు రావు, ఈ ఎలక్షన్ చెప్తున్నారు ఊరికేను, అవి వస్తాయా సస్తాయని చెప్పని మళ్ళా ఒకటి స్టార్ట్ చేశారు. మళ్ళా వార్డుకి వెళ్ళి నేను చెప్పాను, మీకు ఇల్లు కట్టిస్తాం, మీరు కట్టే డబ్బులు నార్మల్ ఇల్లుకి ఐదు వందలు కడతారు, ఇంకొక సింగిల్ బెడ్రూమ్కి పన్నెండు వేల ఐదు వందలు కడతారు. అంటే పన్నెండు వేల ఐదు వందలు అంటే యాభై వేలు యాభై వేలు కడతారు. డబుల్ బెడ్రూమ్ లక్ష రూపాయలు, ఇరవై ఐదు వేలు లేక నాలుగు కోట్లు కడతారు, ఒక ఇరవై ఐదు వేలు కట్టండి అని చెప్పాను. ఆ డబ్బులు రాకపోతే నేను ఇస్తా అని చెప్పాను. అక్కడ కొంత మోటివేట్ చేశాం. మళ్ళీ అయిపోయినాయి, ఇంకా లాభం లేదని మళ్ళీ నేనే కట్టాను. నేను కట్టి ముందు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాం. ఆ తర్వాత వచ్చారు. ఈ రోజు కావాలంటే కూడా అడిచే పరిస్థితి లేదు. రెండు వేల మూడు వేల రెండు వందలు పెడితే డబుల్ బెడ్రూమ్ ఎక్కువ అడిగారు. ఆ డబుల్ బెడ్రూమ్ కట్టిన వల్ల ఈ రోజు అక్కడ రెండు వేల ఆరు వందల ఇళ్ళు, రోడ్లు, పార్కు, బ్రహ్మాండంగా మాల్స్ అన్ని అక్కడ ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా వచ్చేసింది. మన వెంకటేశ్వర టవర్ కన్నా కూడా అది బ్రహ్మాండంగా ఉంటుంది. ఈరోజు కన్స్ట్రక్షన్ ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. త్వరలో అయిపోతున్నాం. ఇచ్చేసాం ఇల్లు కూడా ఇల్లు కూడా వాళ్ళకి లాట్ సిస్టమ్ ఇచ్చేసాం. ఇంకా నలభై ఐదు ఇళ్ళతో ఇవ్వాలి. అవి కూడా నార్మల్ ఇల్లు, అవి కూడా ఇంకా కమిషన్ ఇచ్చి చెప్పారు. పూర్తి అయిపోయినాయి, ఇంక లేవు. ఆ విధంగా ముందు జరగకూడని దానికి ఏదో పిలుస్తారు అన్నమాట. పని జరగకూడదు, ఎక్కడ మంచి పేరు వస్తుందో అని ఇవన్నీ కూడా కసిగా చేసాం. ఏదంటే గతంలో బాగా వెనుకబడిన ప్రాంతం చెప్పి సీఎం దగ్గర డైరెక్ట్ గా ఆయన ఎండా చేయించి ఫండ్స్ తెచ్చి అన్ని కూడా చేయించాం. ఇప్పుడు కూడా ఈరోజు చెప్పాను, ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఇప్పుడు డబ్బులు వచ్చింది. ఆ ఇరవై తొమ్మిది కోట్లు రోడ్లు ఆ ఎన్టీఆర్ కాలనీలో చెప్పాం, డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ మొత్తం పదహారు కోట్లు. కొన్ని అన్నీ కూడా ఇంకెక్కడెక్కడ రోడ్లు ఉన్నా అన్నీ కూడా అయిపోతున్నాయి. ఇంకా పోతే రెండే పనులు నాకు తెలిసి మొత్తం పైప్ లైన్ కంప్లీట్ రిమూవ్ చేసేసి మొత్తం కొత్త పైప్ లైన్ వేసి ప్రతి ఇంటికి ట్యాప్ డిస్ట్రిబ్యూట్ చేసేసి కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా ఎంత వంద కోట్ల లోపలే. ఆ వంద కోట్ల లోపల ఆ వంద కోట్లు రేపు గవర్నమెంట్ రాగానే ఖర్చు పెట్టేస్తాం. ఓకే ఒకే కాపాడాల్సి కంప్లీట్. ఇంకా వెంకటగిరి లేని పనులు బ్రహ్మాండం ఉంటుంది. కాబట్టి మనం చేయాలనుకున్నాం కసిగా మనది మందేది అని చెప్పి నెల్లూరు జిల్లా హెడ్ క్వార్టర్ కన్నా కూడా బాగుండాలనుకున్నాం.
మ్యాక్సిమం చేశాం. అప్పటికి ఇక్కడ ఎవరు టెండర్లు అయిపోతే కూడా నెల్లూరులో వేయించి మనం ఇక్కడ ఉన్న వాళ్ళు చేసే వాళ్ళందరూ కూడా డివైడ్ చేసి ఇచ్చాం. డివైడ్ చేసి ఇచ్చి పనులు చేయించాం. కొన్ని కొన్ని ఆటంకాలు కూడా జరిగాయి. వాటన్నింటినీ కూడా అధిగమించి మ్యాక్సిమం పనిచేసాం. కానీ లేకపోతే పనులు కూడా జరగదు. ఇప్పుడు లాస్ట్లో వచ్చే డబ్బులు కూడా రేపు ఉదయం శంకుస్థాపన చేద్దాం అనుకున్నాం. వాళ్ళని అన్ని కూడా వాళ్ళు ఆపించేశారు. రేపు ఉదయాన్నే చేసేవాడిని అమ్మ ఈరోజు కోడ్ వచ్చింది కాబట్టి చేయకూడదు, కాకపోతే పాత డేట్ వేసేసి బిగించేసి పని స్టార్ట్ చేస్తామని చెప్పి అనుకున్నాను. కాబట్టి ఏ ఆగవు. ఈరోజు ఈ ఐదు సంవత్సరాల్లో గత నలభై యాభై సంవత్సరాలు జరగనటువంటి అభివృద్ధి చూసాం. ఇక్కడే కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా. ఈరోజు నెల్లూరులో చూస్తే కూడా బ్రహ్మాండంగా చేశాడు ముఖ్యమంత్రి. ఈ జిల్లాలో తక్కువ సీట్లు వచ్చినా కానీ లాస్ట్లో బ్రహ్మాండంగా ఇచ్చి డబ్బులు ఇచ్చి ఇక్కడైనా మారుతారు వీళ్ళు అని చెప్పి చెప్పించాడు. కాబట్టి ఖచ్చితంగా మార్పు రావాలని కోరుకుంటున్నాం, మారుతారు కూడా. కాబట్టి అందులో మనం ఉన్నాం. ఎందుకంటే మనం ఎన్నికల్లో గెలిపించారు కాబట్టి మనం అడిగేదానికి కూడా ఆ స్వతంత్రం ఉండింది. అదే నెల్లూరులో అన్ని అందరూ అడగలేకపోయారు. ఎందుకంటే బాగా గెలిపించారు అనుకోని అడిగారు అడిగారు అని చెప్పి మొహాన్ని అడిగేవాడు. అది మనం అడగలేకపోయాం. ఎందుకంటే మంచి మెజారిటీతో గెలిచాము కాబట్టి ఖచ్చితంగా ఆయన కూడా మనసులో పెట్టుకొని మనకి అడిగిన అన్ని కూడా ఇచ్చాడు. ఇదంతా కూడా మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. గతంలో మీకు ఇలాంటి సొసైటీలు కూడా లేవు, ఇప్పుడు పెట్టి ఇస్తున్నారు. వచ్చేదానిలో ప్రతి ఒక్క దానిలో కూడా మిమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తాం. ఎందుకంటే కొంత బాధ్యతలు వస్తాయి, మీరు అడగచ్చు. ఇవన్నీ కూడా సత్యాన్ని తెలుస్తూ ఉంటాయి. మీటింగ్లు ఉంటాయి, ఆ మీటింగ్లో పోతారు, ఆ మీటింగ్లో మాట్లాడతారు, ముఖ్యమంత్రికి వస్తాయి, అవన్నీ కూడా అక్కడ కూడా పెడతా ఉంటారు. ఇప్పుడు మీకు కూడా కార్పొరేషన్ చేశారు కాబట్టి ఇంకెలాంటి ఇబ్బందులు ఉండవు.
నేను ఇస్తాను ఫోటోలు, నేను ఇస్తాను నుంచి.